సంఘము అంటే బిల్డింగ్ కాదు, చర్చ్ అంటే బిల్డింగ్ కాదు. లేకపోతే 10 మందో 20 మందో కూడుకొని పాటలు పాడుకొని ఈ వాక్యం ఏదో ఒకటి చదువుకొని కానుకలు ఇచ్చి వాక్యం చెప్పుకొని వెళ్ళిపోతే అది సంఘము అనుకుంటున్నారు. లేదు, కొంతమంది ఏం చేస్తున్నారంటే, మాకు ఇక్కడుండే పద్ధతి నచ్చలేదు కాబట్టి మేము కొత్త పద్ధతిలో మేము సంఘాన్ని స్థాపిస్తాం, కొత్త విధానంలో మేము స్థాపిస్తాం అనుకునేవారు కొంతమంది. కొంతమంది ఎవరికి నచ్చిన పేర్లు వాడు పెట్టుకొని సంఘము అనే చర్చ్ అనేటువంటి పేరు మీదుగా ఎవరికి వారు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అయితే సంఘాన్ని ఎవరంటే వారు స్థాపించొచ్చా? ఎలాగంటే అలాగ నడిపించొచ్చా? సంఘము అసలు ఎలా ఏర్పడాలి? సంఘం అంటే ఏంటి అర్థం? ఆత్మ సంబంధమైంది. అసలు ఎన్ని రకాల సంఘాలు ఉంటాయి? ఇక్కడ క్రీస్తు సంఘం అని ఉంది. ఇంక ఈ ఊర్లో ఇంకేమైనా ఉన్నాయా? బ్యాప్టిస్ట్ ఫెలోషిప్ అని నేను కొన్ని పేర్లు చెప్తాను మీకు. ABM, CBM, Calvary, Calvary Temple, Calvary Swaramu, Pentecost, Indian Pentecost, Brethren, Strict Brethren, Tandri Sannidhi, Salvation Army, Lutheran Church, Mormon Church, Manna Ministries, Bethesda, New Bethesda, LAF, LAF, ఇలా చాలా రకాలైనటువంటి పేర్లు కనిపెడుతుంటాయి. ఇవన్నీ పరమందున దేవుడు ఉద్దేశించిన సంఘాలేనా? వీటంతటికీ దేవుని గ్రంథం మనకు ఆన్సర్ ఇస్తుంది. ఈ లేఖనాలు మన చేతిలో ఉండే 66 పుస్తకాలు ఉండేటువంటి ఈ బైబిలే ప్రామాణికం. ప్రపంచంలో ఎంత కొమ్ములు తిరిగిన మనగాడికైనా సరే ఇదే ప్రామాణికం. ఇది కాదు అని అన్నాడంటే క్రైస్తవుడే కాదు, ఈ విశ్వాసంలో లేనివాడు. కాబట్టి ఈ గ్రంథం మనకి ఏం చెప్తుందో దాని ప్రకారము సంఘము అనేది ఉండాలి. సంఘం యొక్క చట్టం అదే ఉండాలి. సంఘము నడిపించే విధానమై ఉండాలి. సంఘములో జరిగేటువంటి విధానం మొత్తం ఈ గ్రంథంలో చెప్పినటువంటి సందేశం మేరకు ఉంటే అది సంఘం. ఉదాహరణకి 2 చేతులు, 2 కాళ్ళు, ముక్కు, నోరు, తల, గోళ్ళు ఉన్నాయి, ముఖం ఉంది, మాట్లాడుతున్నాడు, ఏమంటారు? మనిషి అంటారు. ఒక తోక ఉంది అన్న, తోకుంటే ఇప్పుడు ఏమంటారు? జంతువు అంటారు. అంటే ఇన్ని లక్షణాలున్నా ఒక చిన్న వ్యత్యాసం ఉంటే మానవుడు కాకుండా పోతాడు. ఇన్ని లక్షణాలుండి ఒక తోకుంటే మనిషి కాడు. అలాగే ఈ దేవుని గ్రంథమైన ఈ బైబిల్లో సంఘము అనే దానికి దేవుడు ఒక రూప చిత్రం ఇచ్చాడు. ఈ రూపంలో ఉంటే అది సంఘం. ఈ రూపానికి భిన్నంగా ఉంటే కోతి లేదా జంతువు అని ఎలాగంటున్నామో అలాగే అది మతము అయిపోద్ది. సంఘము మాత్రమే దేవుని సంకల్పం, మతము దేవుని సంకల్పం కాదు. మతము వేరు, సంఘము వేరు. మత శాఖ సంఘము రెండు ఒకటి కాదు. దాన్ని డివైడ్ చేసేస్తుంది దేవుని గ్రంథం.